తమిళనాడులో తల్లి మమకారానికి మచ్చపడేలాగా ఒక ఘటన చోటు చేసుకుంది. తన 6 నెలల కొడుకుని ఒక ఎవరైతే మహిళతో లెస్బియన్ చేష్టలతో ఒక మహిళతో సంబంధం పెట్టుకొని తన 6 నెలల కొడుకుని కిరాతకంగా చంపింది ఒక తల్లి. ఈ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. తన భర్తతో వివాహమయ్యి 6 నెలల కుమారుడు ఉన్నప్పటికీ కూడా భారతి అనే మహిళ సుష్మిత అనే మహిళతో లెస్బియన్గా ఉండేది. తను పరిచయమైన తర్వాత కూడా తన కొడుకును 6 నెలల ఉన్నటువంటి కొడుకును కూడా ఈ నెల నవంబర్ 2వ తారీఖున అతి కిరాతకంగా చంపి పాతిపెట్టింది. దీన్ని కూడా ఏదైతే ఇప్పటి వరకు కూడా సహజ మరణంగా కుటుంబ సభ్యులందరినీ కూడా నమ్మించసాగింది. తరువాత తన కొడుకుని చంపేసినట్టు కూడా తను ఎవరైతే ఆ లెస్బియన్ సంబంధం పెట్టుకుందో ఆ మహిళకు కూడా తన ఫోటోలు పంపించిన, ఆ బాలుని చంపేసినటువంటి ఫోటోలను కూడా పంపించడం వల్ల ఈ ఘటన అయితే వెలుగులోకి రావడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా తన భర్త సురేష్ ఎవరైతే ఉన్నారో తన భర్త కూడా తన భార్యపై కొంత అనుమానం రావడంతో కూడా తన ఫోన్ చెక్ చేసినప్పుడు ఈ ఫోటోలు ఉండడం కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే పోలీసులకు ఫిర్యాదు చేసిన సమయంలోనే పోలీసులు భారతిని అటు ఎవరైతే సుష్మిత ఉన్నారో వాళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం ద్వారా ఈ బాలుని చంపేసినట్టు కూడా భారతి ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత తను ఒప్పుకున్న నేపథ్యంలోనే తన కొడుకు ఎవరైతే ఉన్నారో 6 నెలలు నిండినటువంటి కొడుకు ఉన్నాడో తన కొడుకును కూడా తన లెస్బియన్ సంబంధం పెట్టుకున్నటువంటి మహిళ కోసమే తను చంపినట్టుగా కూడా పోలీసుల ముందు ఒప్పుకోవడం జరిగింది. ఇలాంటి ఘటనలు ఈ మధ్య కాలంలో తరచూ ఎక్కువ అవుతున్నాయి. కానీ మనం చూసుకున్నట్లయితే ఒక మహిళ ఒక భర్త ప్రియుడి కోసం కావచ్చు, అటు భర్త లేక వాళ్ళ స్నేహితుల కోసం కావచ్చు, ఎవరి కోసమైనా తన పిల్లల్ని చంపిన ఘటనని తరచూ చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే లెస్బియన్ ఒక మహిళ ఇంకొక మహిళతో సంబంధం పెట్టుకొని తన కొడుకును, కన్న కొడుకుని అతి కిరాతకంగా చంపి ఆ ఫోటోలను కూడా సంబంధం పెట్టుకున్నటువంటి ఒక మహిళకు షేర్ చేసి తను ఆనందంగా ఉండడం అనేది ఈ విషయం ఏదైతే ఉందో దానిపైన సోషల్ మీడియాలో కూడా అటు కామెంట్లు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే ఒక తల్లి మమకారం అనేది ఎప్పటికీ పోనట్టు సందర్భంలో ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే ఇలాంటి ఘటనలు వేరే వారితో అక్రమ సంబంధం పెట్టుకొని కన్న పిల్లల్ని కడతేర్చే రోజులు మనం చూస్తూ ఉన్నాము. ఈ ఘటనలో ఒక మహిళ ఇంకొక మహిళతో సంబంధం, ఇలాంటి సంబంధాలు అనేవి తరచూ ఎక్కువ అవుతుంటాయి. కానీ మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో వివాహేతర కావచ్చు, అటు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని కన్న బిడ్డల్నే చంపుతున్న ఘటనలు చూస్తున్నా. ఇది ఒక కొత్త రకం ఘటన అనే మనం చూసుకోవచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.